Hi friends, welcome to my channel Boju Akhila. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి పాత జీన్స్ ప్యాంట్తో ఇంట్లోకి అవసరపడే ఐటమ్ అండి. ఇక్కడ నేను కొలతలు చూసుకుంటూ కట్ చేసుకుంటున్నానండి. పొడవు వచ్చేసి 20 ఇంచులు, వెడల్పు వచ్చేసి 7 ఇంచులండి. ఇదైతే మనం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ నేను పాయింట్ను కట్ చేసుకుంటున్నానండి. రెండు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. దీన్ని ఇలా సపరేట్ చేసుకున్నాక మళ్ళీ ఎడ్జులు అనేది సమానంగా కట్ చేసుకోవాలండి. అటు ఇటు కొలతలు మళ్ళీ కొలుచుకొని ఒకసారి ఏమి ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నాను చూడండి, ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇది 3 లేయర్స్ లాగా వస్తుందండి, చాలా యూజ్ అవుతుంది మనకు. ఇప్పుడు కట్ చేసేది ఏమో మనం 3 లేయర్స్ లాగా వస్తుందని చెప్పాను కదండి, దానికోసం కట్ చేస్తున్నాను. ఈ 3 లేయర్స్ కూడా సమానంగా కట్ చేసుకోవాలండి. ఒకదానికొకటి కొలతలు చూసుకుంటూ సమానంగా కట్ చేసుకోవాలి, అప్పుడే ఇది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఎల్లో కలర్ క్లాత్ ఏమో వాటికి కార్నర్కి కుట్టడానికి కట్ చేశానండి.
దీనికి రెండు వైపులా అలా స్టిచ్ చేసుకోవాలండి. అలా అయితే నీట్గా బాగుంటుంది. అలాగే 3 లేయర్స్ అని చెప్పాను కదండి, మూడింటికి కూడా ఇలాగే కుట్టుకోవాలి. 2 సైడ్స్ కొంచెం నీట్గా కుట్టుకోవాలండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను చూడండి, ఆ విధంగానే ఇలా చేయండి. ఇక్కడ 3 కుట్టాను నేను చూడండి.
తర్వాత దీనికి కూడా పొడుగు దానికి కూడా ఇలా స్టిచ్ చేయాలండి. రెండు వైపులా స్టిచ్ చేసుకోవాలి దీనికి కూడా. ఇక్కడ నేను చేస్తున్న విధంగా చేయండి. చాలా సింపుల్ అండి ఇది, చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు మనం ఇంట్లోనే. బయట అయితే 100 150 అలా ఉంటుందండి కొనుక్కుంటే. ఇట్లయితే మనం ఇంట్లో స్టిచ్ చేసుకుంటే ఫ్రీగానే కుట్టుకోవచ్చు కదండి. అలా ఇట్లాగో పాడైపోయిన జీన్స్ ప్యాంటే కాబట్టి దేనికి యూజ్ కాకుండా ఉంటాయి కాబట్టి మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు, వాటిని రీయూజ్ చేసుకోవచ్చు అండి. చాలా ఇంట్లోకి చాలా బాగా పనికొస్తుంది. పెన్సిళ్ళు కానీ పెన్స్ కానీ లేక ఇంట్లో ఇంకా వేరే ఐటమ్స్ ఏవైనా పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే కుట్టుకోండి. టూ సైడ్స్ కూడా ఇలా మలిచి కుట్టుకోవాలి. అప్పుడే జీన్స్ ప్యాంట్ అనేది బయటికి దారం పోగుల్లాగా బయటికి రాకుండా నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ అనేది ఫినిషింగ్ నీట్గా లేకపోతే చూడడానికి కూడా బాగుండదు కదండి. ఇలా కుట్టుకుంటే ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది.
ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి. ఇక్కడ ముందు మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకునే 3 లేయర్స్ ఉన్నాయి కదండి, అవి ఒకదాని తర్వాత ఒకటి ఇలా స్టిచ్ చేసుకోవాలి.
కొంచెం చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే జీన్స్ ప్యాంట్ కాబట్టి నిడిలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇలా చూస్తూ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోండి, బాగుంటుంది. ఇక్కడేమో నేను కింది వైపు క్లాత్ అనేది స్టిచ్ చేస్తున్నానండి. ఇది అయిపోయిందండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ రెండు చివర్లు ఉన్నాయి కదండి, వాటికి కూడా క్లాత్ అనేది అడ్జస్ట్ చేస్తూ ఇలా ఫస్ట్ కింది సైడ్ స్టిచ్ చేయాలండి. కింది సైడ్లు కుట్టుకున్నట్లయితే పైకి ఆటోమేటిక్గా ఈజీగా వస్తుందండి, అలాగే నీట్గా కూడా వస్తుంది. కింది వైపు మాత్రం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్గా కుట్టుకోవాలండి. ఇక్కడేమో కింద సైడ్ అయిపోయిందండి. ఆ క్లాత్ని మళ్ళీ పైకి మడిచి 2 లేయర్స్ లాగా మలుచుకొని పై సైడ్ కుట్టుకోవాలండి. ఒకేసారి ఒకే లేయర్లో కుట్టుకున్నామంటే అది బాగుండదండి, త్వరగా చిరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇలా 2 లేయర్స్ లాగా చేసి కుట్టామంటే బాగుంటుందండి, చూడడానికి కూడా ఫినిషింగ్ చాలా బాగా కనిపిస్తుంది. ఈ విధంగా అడ్జస్ట్ చేస్తూ కుట్టుకోవాలండి, కిందికి హెచ్చు తగ్గులు రాకుండా. సేమ్ అదే విధంగా రెండో వైపు కూడా అలాగే చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. ముందుకు చెప్పిన విధంగా ఫస్ట్ కింది భాగంకి స్టిచ్ చేసిన తర్వాత పై భాగానికి స్టిచ్ చేయాలండి. అలాగైతేనే మనకు కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా. ఇలా చూపిస్తున్న విధంగా మలుచుకుంటూ సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. ఈ వీడియో మీకు కూడా యూస్ అవుతుందని అనుకుంటున్నానండి. ఒకసారి అయితే ఇలా కుట్టి ట్రై చేయండి, బాగుంటుంది. నేను చెప్పేది మాత్రం మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. అర్థం కానట్లయితే నాకు కామెంట్లో చెప్పండి, మళ్ళీ మీకోసం ఒకసారి నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి పైకి కుట్టినది ఉంది కదండి, దాన్ని ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం హ్యాంగర్కి తగిలించుకోవడానికి ఉండాలి కదండి, దానికోసం ఇక్కడ నేను హెడ్జెస్ కట్ చేస్తున్నాను. దానికి కూడా కింది సైడ్ నుంచి ఫస్ట్ క్లాత్ వేసి స్టిచ్ చేస్తున్నానండి. దాన్ని మళ్ళీ పైకి కూడా మడత పెట్టి కుట్టాలండి, అలా అయితేనే బాగుంటుంది. రెండు వైపులా అలాగే కుట్టుకోవాలండి, ఎందుకంటే జీన్స్ ప్యాంట్ దారం పోగులు పోకుండానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుందండి. Thank you అండి. Love you all.